వరంగల్ అంటే వరంగల్ ఫోర్ట్, కాకతీయ తోరణమే కాదు. వరంగల్ అంటే ఒకప్పుడు పరిశ్రమల స్వర్ణయుగం. వరంగల్ అంటే వేలాది మందికి ఉపాధినిచ్చిన నేల. తెల్లారి 6 గంటలకు సైరన్ సౌండ్తో నిద్రలేచి జనం పనులకు వెళ్ళే ఆ సైరన్ పేరే ఆజంజాహీ మిల్. ఈ మిల్ని ఎవరు ప్రారంభించారు? అసలు ప్రభుత్వం ఆధీనంలోకి మిల్ ఎందుకు వెళ్ళింది? ఎన్టీసీ, బిఐఎఫ్ఆర్ పాత్ర ఏంటి? ఆ స్వర్ణయుగం ఎలా ముగిసింది? ఇలాంటి ప్రశ్నలకు జవాబే ఈ వీడియో. ఈ మిల్ని 1934లో అప్పటి హైదరాబాదు రాష్ట్రం యొక్క 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 200 ఎకరాల్లో వరంగల్ రైల్వే స్టేషన్ పక్కన ప్రారంభించాడు. అతనికి 7 భార్యలు, 2 కుమారులు. తన పెద్ద కుమారుడైన ఆజం జాహీ పేరు మీదనే ఈ మిల్ను స్టార్ట్ చేశాడు. ఇప్పుడున్న తెలంగాణ హైకోర్టు, రాజ్భవన్ కూడా మీర్ ఉస్మాన్ అలీ ఖానే కట్టించాడు. ఈ మిల్ వరంగల్ రైల్వే స్టేషన్ పక్కనే ఎందుకు? ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ముడి సరుకుని ఈజీగా తెచ్చుకోవచ్చు. పరిశ్రమలో తయారైన బట్టలన్నింటినీ కూడా ఈజీగా దేశమంతా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. దీనివల్ల వరంగల్ ఒక టెక్స్టైల్ హబ్గా మారి ఒకానొక దశలో 10,000 మందికి పైగా కార్మికులు, ఉద్యోగులు ఈ మిల్లో పనిచేశారు. ఈ మిల్కి ఇంకో ప్రత్యేకత, సొంతంగా కరెంట్ను ఉత్పత్తి చేసి వరంగల్ సిటీ మొత్తానికి విద్యుత్ సరఫరా చేసింది. దీనివల్ల భారతదేశంలో ఉన్న పెద్ద టెక్స్టైల్ కంపెనీలో ఒకటిగా ఈ అజంజాహి మిల్ చేరింది. స్వతంత్రం వచ్చిన తర్వాత 1960-70 సమయంలో దేశంలోని టెక్స్టైల్ రంగం భారీ నష్టాలకు గురైంది. 1968లో భారీ నష్టాల్లో ఉన్న టెక్స్టైల్ అన్నింటినీ ప్రభుత్వం గుర్తించింది. అందులో మన ఆజంజాహి మిల్ కూడా ఉంది. భారీ నష్టాల్లో ఉన్న టెక్స్టైల్ కంపెనీస్ అన్నింటినీ ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకొని ఎన్టీసీకి అప్పగించింది. అప్పటికే ఆజంజాహి మిల్ నష్టాల్లో ఉంది కాబట్టి 1974లో నష్టాల్లో ఉన్న ఈ ఆజంజాహి మిల్ని ఎన్టీసీకి అప్పచెప్పించింది. అసలు ఎన్టీసీ అంటే ఏంటిది? దాని లక్ష్యం ఏంటి? నష్టాల్లో ఉన్న పరిశ్రమలను మూసివేయకుండా నిలబెట్టడం, ఉద్యోగాల ఉపాధిని కొనసాగించడం, టెక్నాలజీని మార్చి ఉత్పత్తిని పెంచడం, ఉత్పత్తిని కంటిన్యూ చేయడం. అయితే వాస్తవానికి ఎన్టీసీలో పరిస్థితి ఎలా ఉందంటే, అదే పాత మిషనరీస్, అధిక కార్మిక ఖర్చు, ఇలాంటి సమయంలో ప్రభుత్వ నిర్ణయంలో ఆలస్యం, దీనివల్ల నిధుల కొరత, ఈ కారణాల వల్ల కొత్త టెక్నాలజీని తీసుకురాలేకపోయింది, మార్కెట్లో పోటీని ఎదుర్కోలేకపోయింది, అసలు మార్కెట్తో పోటీ పడలేకపోయింది. నష్టాల్లో ఉన్న ఆజంజాహి మిల్ భారీ నష్టంలోకి వెళ్ళిపోయింది. ఫలితంగా ఎన్టీసీ ఆధీనంలో కూడా ఆజాంజాహీ మిల్ కోలుకోలేకపోయింది. దాని తర్వాత ఆజాంజాహీ మిల్ ఎన్టీసీ నుంచి బిఐఎఫ్ఆర్కి వెళ్ళింది. అసలు బిఐఎఫ్ఆర్ అంటే ఏంటిది, దాని లక్ష్యం ఏంటి? బిఐఎఫ్ఆర్ అంటే Board for Industrial and Financial Reconstruction. ఇది ఏం చేస్తుందంటే నష్టాల్లో ఉన్న పరిశ్రమలను పరిశీలించి అసలు పరిశ్రమలను కొనసాగించవచ్చా లేదా అనే నిర్ణయాన్ని చట్టబద్ధంగా తీసుకుంటుంది. బిఐఎఫ్ఆర్ ఆజంజాహి మిల్ని మూడు దశల్లో పరిశీలించింది. పునరుద్ధరణ సాధ్యమా కాదా, దానికోసం కొత్త పెట్టుబడులు వస్తాయా, ఓల్డ్ మిషనరీని న్యూ మిషనరీతో రీప్లేస్ చేయగలమా, ఇవన్నీ చేసినా కూడా మార్కెట్లో నిలబడగలదా, మార్కెట్కి పోటీని ఇవ్వగలదా అనే కోణంలో ఫస్ట్ దశలో పరిశీలించింది. ఫలితం ఇవేమీ సాధ్యం కాదని తేలింది. ఇక రెండో దశ విలీనం లేదా అమ్మకం. ప్రైవేట్ ఇన్వెస్టర్లు ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మరే ఇతర కంపెనీలు కూడా విలీనం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. కనీసం కొనడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. ఫైనల్గా బిఐఎఫ్ఆర్ ఆజంజాహి మిల్ని మూసివేయడమే కరెక్ట్ అని చట్టబద్ధమైన నిర్ణయం తీసుకుంది. 1993లో అధికారికంగా సిక్ ఇండస్ట్రియల్ కంపెనీగా ప్రకటించింది. అదే బిఐఎఫ్ఆర్ 2002 అక్టోబర్ 31న ఆజంజాహి మిల్ని అన్వయబుల్ యూనిట్గా ప్రకటించింది. అన్వయబుల్ యూనిట్ అంటే ఆదాయం తక్కువ ఉండి ఖర్చులు ఎక్కువ ఉన్న నడపడానికి సాధ్యం కాని పరిశ్రమ. అన్వయబుల్ యూనిట్గా ప్రకటించిన తర్వాత మూసివేతకు బిఐఎఫ్ఆర్ అనుమతిని ఇచ్చేసింది. ఆజంజాహి మిల్ని మూసేయడం అంత నిశ్శబ్దంగా ఏం జరగలేదు. కార్మిక సంఘాల పోరాటాలు, కలెక్టరేట్ ఆఫీసు ముందు ధర్నాలు, రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు, కానీ ఇవేమీ ఫలించలేదు. 60 దశాబ్దాల చరిత్ర కలిగిన ఆజంజాహి మిల్ని చివరికి మూసివేయడం జరిగింది. అంతటితో ఆజంజాహి మిల్ సైరన్ మోగడం ఆగిపోయింది. మిల్లు మూతపడ్డ తర్వాత జీవో నెంబర్ 463 ప్రకారం 2007లో 134 మంది కార్మికులకు ఒక్కొక్కరికి 200 గజాల చొప్పున స్థలం కేటాయించారు. దాని తర్వాత 2008లో కూడా మిల్ భూములను స్వాధీనం చేసుకొని ఫ్లాట్లుగా మార్చి అమ్మేసింది. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి నిజమైన చరిత్రను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.